డాన్ మెగ్వైర్ రూయిజ్ అనే ఒక మాస్టర్ ఫ్రమ్ సౌత్ అమెరికా, ఆయన కూడా 4 ఒప్పందాల్లో మొదటి ఒప్పందం వాక్క్షేత్రం, ఇంపెకబిలిటీ ఆఫ్ స్పీచ్ అని ఉంటుంది. పత్రి గారు కూడా మన వాక్క్షేత్రం చాలా పర్ఫెక్ట్ గా ఉండాలి. ఆ వాక్క్షేత్రం ట్రైనింగ్ అయితే మనం మాట్లాడే తీరును మార్చుకోగలిగితే, ఎంతో ఎరుకతో అనవసరమైన విషయాలు మనం ఎప్పుడైతే వదిలేస్తామో ఆటోమేటిక్గా మనం ఒక గొప్ప ఫ్యూచర్లో క్రియేట్ చేస్తామో. మన రిలేషన్షిప్ అద్భుతంగా ఉంటాయి. అనవసరమైన మాటలు, నెగిటివ్ వర్డ్స్, ఫియర్ తెప్పించే వర్డ్స్, క్రిటిసిజం చేసే వర్డ్స్, బ్లేమ్ చేసే వర్డ్స్, ఇవన్నిటి ద్వారా కూడా మన ఎనర్జీ లూజ్ అవుతూ ఉంటాం. ఎవరినైనా చక్కగా ఎంకరేజ్ చేసే వర్డ్స్, ప్రేమపూరితమైన వర్డ్స్, పాజిటివ్ అండ్ హైయర్ ఎమోషన్కి సంబంధించిన వర్డ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనల్ని కానీ వాళ్ళని కానీ లిఫ్టప్ చేస్తాయి. గ్రోత్ ఎలా ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది, మన అందరితో కొహరెంట్గా ఉండాలంటే మన బాడీ చక్కగా ఎప్పుడు పనిచేస్తుంది, స్టేబుల్గా వచ్చినప్పుడు, బ్యాలెన్స్డ్గా వచ్చినప్పుడు. దాన్నే కొహరెన్స్ అన్నామంటే ఒకరినొకరు అర్థం చేసుకునేటట్టుగా ఉండాలంటే మంచి ఎమోషన్ ఉంటేనే అవుతుంది. కాబట్టి మన వర్డ్స్ అన్నీ కూడా అటువంటి విషయాల గురించి ఉండాలి.